వెలిసి ఉన్న ఎల్లమ్మ తల్లి 6వ వార్షికోత్సవం ఘనంగా జరుపుకున్నాం. ఆ ఎల్లమ్మ తల్లి ఆశీస్సులు మా సంఘానికి, మా గ్రామానికి, మా దేశానికి ఉండాలని నేను మనస వాచ కర్మణ వేడుకుంటున్నా. జై రేణుకా ఎల్లమ్మ తల్లి జై. లో వెలిసి ఉన్న రేణుకా ఎల్లమ్మ తల్లి వార్షికోత్సవం 6వ వార్షికోత్సవం శుక్ర, శని, ఆది, సోమ, మంగళ ఈ రోజు వరకు 5 రోజుల కార్యక్రమం ఘనంగా జరుపుకున్నారు. ఆ యొక్క ఎల్లమ్మ తల్లి యొక్క ఆశీస్సులు మా గ్రామంలో ఉండబడినటువంటి యొక్క గౌడ సంఘానికి ఉండాలని అమ్మవారిని మనస వాచ కర్మణ వేడుకుంటున్నా. హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ హర.
సంఘం ఆధ్వర్యంలో ఎల్లమ్మ తల్లి 6వ వార్షికోత్సవం జరుపుకోవడం జరిగింది. ఈరోజు మన ఎల్లమ్మ తల్లి లగ్న కార్యక్రమం నేటితో 5 రోజుల నుండి ప్రారంభమై నేటితో లగ్నంతో గావుపట్టుడు కూడా కార్యక్రమం మరి కొద్దిసేపట్లో ఉంటుంది. మరియు లగ్న కార్యక్రమం జరిగిన ప్రతి ఒక్కరికి మనకు సహకరించినటువంటి మన గ్రామస్తులు కానీ మిగతా పెద్దలు ప్రతి ఒక్కరు కూడా వారి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఎల్లమ్మ తల్లి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి, మన రాష్ట్రానికి కానీ దేశానికి కానీ ప్రతి ఒక్కరికి ఆశీస్సులు ఉండాలని అందరి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం.